హిందూ దేవతలు చెప్పింది చేసింది తెలుసుకొని మీరు అది చేస్తున్నారు. ప్రపంచమంతా అదే ఫాలో అవుతా ఉంది. వాళ్ళల్లో కష్టాలు లేవా? వాళ్ళ మతస్థుల కష్టాలు లేవా? వాళ్ళ మతస్థులు చావు లేదా? వాళ్ళ మతస్థులు ఎలా బతుకుతున్నారు? అందరూ కోటీశ్వరులు ఉన్నారా? వాళ్ళు ఏడవడం లేదా?
మీ పుస్తకంలో ఉన్నట్టుగా 1వ పేజీలో చెప్పేసి తర్వాత 10వ పేజీకి, 10వ పేజీ నుంచి మళ్ళీ 60 పేజీకి, 60 పేజీ తర్వాత మళ్ళీ 100వ పేజీకి ఇలా జంప్ చేసుకుంటా చెప్తారే మీరు ప్రజలకి చర్చిల్లో.
అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ మధ్య కాలంలో నేను యూట్యూబ్ లో స్పిరిచువల్ ట్రూత్ అనేసి ఒక యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోస్ చూశాను. చాలా అంటే చాలా వల్గర్ వీడియోస్ చేస్తున్నారు. అది ఏంటి, ఎలాంటి వీడియోస్ చేస్తున్నారు, ఏమంటున్నారు అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోను ఆఖరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అర్థమైన తర్వాత మీకు వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే వీడియోస్ ని 10 మందికి షేర్ అనేది చేయండి. టాపిక్ లోకి వెళ్దాం. విషయం ఏమిటంటే, స్పిరిచువల్ ట్రూత్ అనేసి యూట్యూబ్ ఛానల్లో ఒక అతను మన హిందువే, హిందూ నుంచి క్రిస్టియన్ గా కన్వర్ట్ అయినది. అతను మన యొక్క హిందూ దేవతలను, దేవుళ్ళ గురించి చాలా తప్పుగా వీడియోస్ చేస్తాడు. ప్రతి ఒక్క వీడియో అతను మన పురాతన కాలంలో పురాణాల్లో దేవతలు చేసుకున్న సంభోగాల గురించి మాట్లాడుతున్నాడు. అది చాలా తప్పు అనేసి విషయం నేను చెప్దామనేసి అనుకుంటున్నాను. ఒకసారి ప్రతి ఒక్క హిందువుగా పుట్టిన వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి. అటువంటి అన్ని మతస్థులు చెప్పే మాటలు మీరు వినేసి అవన్నీ నిజాలనేసి నమ్మకండి. ఎందుకంటే బాగా ఆలోచన చేయండి. సంభోగం చేయడం తప్పు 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 అనేసి అన్నాను. ఆ సంభోగం చేయడం తప్పు అని చెప్పినప్పుడు పక్క మీరు ఒక చిన్న పాయింట్ చెప్తాను, ఆలోచన చేయండి. ఇద్దరు వ్యక్తులు గొడవ పడినప్పుడు ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తిని మాత్రం విచారించి ఇంకొక వ్యక్తిని శిక్షించడం కరెక్ట్ అంటారా? ఇరు వ్యక్తులు ఏం చేశారు, ఎందుకు గొడవ వచ్చిందని విచారణ చేసి తర్వాత ఏం చెప్పాలో తీర్పు అది చెప్తే బాగుంటుంది. అంతేగాని ఒక వ్యక్తిని విచారించి ఇంకొక వ్యక్తిని శిక్షిస్తే కరెక్ట్ అంటారా? అతను చెప్పేది అలాగే ఉంది. ఏం చెప్తాడంటే ఎందుకు చేయవలసి వచ్చిందనేది చెప్పడు, ఎందుకు చేసినందువల్ల ఏం జరిగిందనే విషయం చెప్పడు, చేశారని మాత్రమే చెప్తాడు. ఇలా చేశారు ఇలా చేశారని చెప్తాడు, కానీ ఎందుకు అలా చేయవలసి వచ్చింది అని చెప్పడు. చేసిన తర్వాత ఏం జరిగింది అనే విషయం చెప్పడు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. నేను అతను ఏమీ అనడం లేదు, ఎందుకంటే అతను కూడా మన యొక్క హిందువే.
ఇప్పటికి టిల్ టు డేట్ అతను మన యొక్క హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తాడు తప్ప అన్య మతస్థుల సాంప్రదాయాన్ని పాటించడు. ప్రతి ఒక్క హిందూ నుంచి క్రిస్టియన్ గా మతానికి కన్వర్ట్ అయిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరందరూ హిందువులే. ఇప్పటికి టిల్ టు డేట్ మీ బ్లడ్ లో ఉండేది హిందూ బ్లడ్డే, మీరు పిలుస్తున్నది హిందూ గాలే, మీరు ఇప్పుడు నడుచుకుంటున్న మొత్తం మీ విధానాలు మొత్తం హిందువులదే, క్రిస్టియన్ మతం కాదు. ఇది ఒకటి మీరు గుర్తు పెట్టుకొని నడుచుకోవాలి. కానీ అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. వాళ్ళు ఏదో చెప్పారు మన జాతుల గురించి అనేసి మీరు తప్పుగా ఆలోచన చేసి మతాల మార్పిడి చేసుకోవడం చేయవద్దండి. ఇక్కడ ఆలోచన చేయాల్సిందంటే, ఆ సంభోగం చేస్తున్నారు, అతను ఒకవేళ పెళ్ళి అయి ఉంటే, వాళ్ళ పెళ్లి కాకపోయి ఉంటే ఎవరి సంభోగం వల్ల అతను పుట్టాడనేది ఆలోచన చేయాలి. దేవుళ్ళు చేసిందే తప్పు అయితే మీ దేవుడు సంభోగం చేయలేకపోతే మీరు ఎలా పుట్టినారు? మీ దేశమంతా ఎలా జనాలు పెరిగిపోతున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. స్పిరిచువల్ ట్రూత్ యూట్యూబర్, మీరు ఆలోచన చేయండి. అంతేగాని అది చేయడం తప్పు, అది చేయడం అవును, అది చేయడం తప్పని ఎలా అంటావు? అది సృష్టి ధర్మం, అది సృష్టి ధర్మం. ఆ ధర్మాన్ని నువ్వు తప్పు పడితే ఎట్టా? ఆలోచన చేయి. నీకుంటది, ప్రతి ఒక్కరికి అదే కదా ఈ సృష్టి, దానివల్లే కదా ఈ సృష్టి పెరుగుతా ఉంది జనాభా. లేకపోతే ఈ సృష్టి అనేది లేదు కదా. ఆ చిన్న లాజిక్ ఎట్ట మీసాను? మీ దేవుడు పెళ్లి చేసుకోలేదు, మీ దేవుడు పెళ్లి చేసుకోలేదు కాబట్టి మీరు ఇలా మాట్లాడుతున్నారా? ఆలోచన చేయండి. మరి అది ఆయన చెప్పలేదు, ఆయనకు తెలియనప్పుడు మీరు ఎట్లా నేర్చుకున్నారు అది? అంటే మా హిందూ దేవతలు చెప్పింది చేసింది తెలుసుకొని మీరు అది చేస్తున్నారు. ప్రపంచమంతా అదే ఫాలో అవుతా ఉంది. Say yes or no spiritual truth YouTuber. ఆలోచన చేయండి. ప్రతి ఒక్క హిందువులారా ఆలోచన చేయండి. కరెక్టా కాదా మీరు ఆలోచన చేయండి. ఈ ప్రపంచమంతా మన యొక్క దేవదేవతలు చేసిన సంభోగం గురించి మాట్లాడుతున్నారంటే మనం చూసే కదా వాళ్ళు నేర్చుకొని ఇప్పుడు జనాభాను పెంచుకుంటున్నారు వాళ్ళు, అవునా కాదా? కావున మన హిందూ యొక్క ధర్మాలు, పురాణాలు, ఇతిహాసాలు ప్రతి ఒక్కటి నంబర్ 1. ఈ ప్రపంచం రన్ అవుతున్నది కూడా మన యొక్క హిందూ ధర్మం వల్లే. ఈ విషయాన్ని ఎప్పుడో శాస్త్రవేత్తలు, అన్ని మత శాస్త్రవేత్తలే చెప్తే వాళ్ళని దారుణాది దారుణంగా చంపేశారు. ఇవన్నీ నిజాలు, కావాలంటే మీరు తెలుసుకోండి. అలాగే వాళ్ళ యొక్క నల్లట్ట పుస్తకంలో కూడా చాలా చాలా దారుణాలు ఉన్నాయి. వాటి గురించి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరిస్తాను. కానీ మన యొక్క దేవతలు చేసిన దాంట్లో అటు ఎందుకు అలా చేసి వచ్చింది, చేసిన తర్వాత ఏం జరిగింది అనేది కూడా మనము ఆలోచన చేయాలి. మన దేవదేవతలు ఏం చేసినా సరే సృష్టి కార్యం కోసం, ధర్మాన్ని కాపాడటం కోసమే చేసే విషయము ప్రతి ఒక్క హిందువులు గుర్తించాలి. గుర్తించి దాని దగ్గర నడుచుకోవాలి. కానీ అన్ని మతాలు చెప్పిన మాయ మాటలు నమ్మేసి మీరు ఆ యొక్క మాయలో మీరు పడకండి. దయచేసి my humble request, ఎవరెన్ని మాయ మాటలు చెప్పినా సరే వాళ్ళల్లో కష్టాలు లేవా? వాళ్ళ మతస్థుల కష్టాలు లేవా? వాళ్ళ మతస్థులకు చావు లేదా? వాళ్ళ మతస్థులు ఎలా బతుకుతున్నారు? అందరూ కోటీశ్వరులు ఉన్నారా? వాళ్ళు ఏడవడం లేదా? ఇవన్నీ ఆకిలి ఎత్తడం లేదా? ఇవన్నీ వాళ్ళకి ఎలా ఉన్నాయో మనకు అలాగే ఉంటాయి. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది. ఆలోచించండి. మనం ఏమంటాం?
మనం కాబట్టి ప్రైజ్ the lord అంటాం. వాళ్ళు అనమని చెప్పండి, జై శ్రీరామ్ అని చెప్పండి, అనరు. కావున ఇవన్నీ కూడా ఆలోచన చేయండి. వాళ్ళు చెప్పే మాయ మాటలకి లొంగకండి. కావున స్పిరిచువల్ ట్రూత్ యూట్యూబర్, మీరు చెప్పేది అటు ఇటు మొత్తం కలిపి చెప్పండి. మీ పుస్తకంలో ఉన్నట్టుగా ఒకటో పేజీలో చెప్పేసి తర్వాత 10వ పేజీకి, 10వ పేజీ నుంచి మళ్ళీ 60 పేజీకి, 60 పేజీ తర్వాత మళ్ళీ 100వ పేజీకి ఇలా జంప్ చేసుకుంటా చెప్తారే మీరు ప్రజలకి చర్చిల్లో. అలా చెప్పకండి. ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు చెప్పండి. మీ పుస్తకంలో వాస్తవాలు చెప్పండి. అందరూ మళ్ళీ షిఫ్ట్ వెనక్కి వచ్చేస్తారు హిందూ మతంలో. కావున నిజాలు తెలుసుకొని తర్వాత వీడియో చేయండి. ఓకే, ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. భారత్ మాతకి జై. జై.